పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేవాడిని కాదు తెలుసా. ఆ విషయం మాట్లాడేప్పుడు ఆ రోజు మీరు ఆ కష్టం, మీరు ఆ రోజు ఏంది పదిన్నరకు ఏం చేసినారు, పదకొండింటికి స్నానం చేస్తూ.
అవును అవును
మరి నాయన అసలు ఎట్లా చేస్తున్నారు ఏం సంగతి అని ఫాలో అవుతుంటా, చూస్తుంటా.
<laughs> సార్.
సరే సార్, మీరు నెంబర్ పెట్టండి.
సార్ నేను పెడతాను సార్.
నెంబర్ పెడితే నేను తప్పకుండా, మీరు అసలు గుర్తుపెట్టుకుని ఫోన్ చేశారు, I really thank you.
<laughs> Sir sir ఇప్పుడు నేను వైజాగ్లో ఉన్నాను కదా, ఇప్పుడు జస్ట్ ఓ పది నిమిషాల క్రితం ఒక వీడియో పెట్టాను.
నమస్తే అండి.
అది ఎందుకు పెట్టానంటే, నేను ఇవాళ చాలా రోజుల తర్వాత కాస్త రెస్ట్ తీసుకున్నాను. అస్సలు రెస్ట్ లేదు అంటే
సారీ నవ్వుతున్నాను ఏమనుకోకండి, ఎందుకంటే సరే చాలా దూరం.
రెస్ట్కి నాకు కుదరదు.
అదే అదే
ఇవాళ ఈవినింగ్ కూడా అందరినీ పిలిచేద్దాం అని అనుకుని వెళ్తూ చెప్పిన వాడిని అసలు ఇంకా ఒంట్లో నిన్న మొన్న కంటిన్యూ తిరుగుతాను కదా, అందువల్ల ఇంకా అలారం పెట్టుకోకుండా పడుకున్నా. మామూలుగా అలారం పెట్టుకుని పడుకుంటాం కదా, అలారం పెట్టుకోకుండా పడుకున్నా.
అవునవును.
అది ఎట్లా లేట్గా లేపింది. ఇవాళ ఈ క్షురకర్మ కూడా చేసుకుని ఆయుకర్మ గుండు వెళ్తూ జోక్ చేశాను అనమాట. స్నానం చేసి వచ్చి నీట్గా తిలకం పెట్టుకుని బయటకు వచ్చి ఇవాళ రెండు సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్స్ అన్న.
ఏమిటివి?
ఏమంటే ఒకటేమో గుండు, ఇంకోటేమో బెండు. ఎవరినో వస్తే తీసేస్తా బెండ్. ఒకటి గుండు, రెండు దిండు. ఇప్పుడే గొర్రెలకి తీసాను బెండు, అది నా ట్రెండు. అలా ఊసెత్తితే నాకు మండు.
సూపర్ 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 ప్రాసెస్.
ఇప్పుడు అయితే విషయం ఏంటంటే, ఈ ఫోన్ ఎప్పుడు సైలెంట్లో ఉంటుంది కదా సార్, ట్వంటీ ఫోర్ మొత్తం సార్ మూడు వందల అరవై ఐదు రోజులు నా ఫోన్ సైలెంట్, నేను వైలెంట్,
సార్ సైలెంట్ లో పెడతారా? లేకపోతే మోగుతూనే ఉంటుంది. సూపర్ సూపర్.
అది ఫిక్స్డ్. అయితే ఇలా ఫోన్ కాల్స్ వస్తే తర్వాత రెస్పాండ్ అవుతూ ఉంటాను. అలా ఒక పిల్లోడు ఫోన్ చేస్తే ఫోను ఏం నాన్న ఫోన్ చేసామంటే వాడి వాట్సాప్లోకి వెళ్ళి చూసి మళ్ళీ ఫోన్ చేసేవాడికి. అంటే ఫోన్ ఎత్తలేదు, వాడు ఏదో పెట్టుంటాడని. ఇంతకీ ఏముంది అందులో? రాజమండ్రిలో ఒక ఏరియాలో రామాలయం ఎదురుగా ఓ టెంట్ వేసి గొర్రెలు సెమీ కిస్మిస్ చేస్తున్నారు. నేను నువ్వేం చేసావురా అని అడిగా. మేము వెళ్ళి అడిగాము అన్నాడు. ఒరే అసలు వేసిని ఎందుకు చేస్తున్నావు అని అడగచ్చా నువ్వు? వేసి ఏ ఊళ్ళో ఉన్నా వ్యాపారమే చేస్తుంది. ఆ క్రైస్తవం అనేది ఒక ముంజ మతం, అది ఒళ్ళు అమ్ముకునేది, అది అలాగే చేస్తుంది, తప్పు కదా నువ్వు అలా అడగచ్చా అన్నాను. వాళ్ళని అడిగాడంట వీడు, ఎందుకు చేస్తున్నానని అడిగితే ఆ ఏరియాలో వాళ్ళని అడిగాం, వాళ్ళకి లేని ఇబ్బంది నీకేంటి అన్నాడట.
సో వాళ్ళు మనకు పుట్టిన వాళ్ళేగా, వాళ్ళేం బయట వాళ్ళు పుట్టారేటండి.
అది.
ఆ విషయం వాడికి చెప్పాను.
అంతేగా. ఉమ్,
చెప్పి నువ్వు వాళ్ళని అడగడానికి హక్కు లేదు, నువ్వు ఎప్పుడైనా ఆ గుళ్ళో రామాలయంలో భజన చేసావా, సంకీర్తన చేసావా, ఆ గుళ్ళో మైకు పెట్టావా, ఆ గుడి ముందు ఎప్పుడైనా రాముడి యొక్క వైభవాన్ని తెలిపేటువంటి ఓ బోర్డు పెట్టావా,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ మనవాడికి చెప్పాను.
ఉమ్,
కాబట్టి ఒక వేశ్యని మార్చాలనుకోవడం ఎంత కష్టమైన పనో, క్రైస్తవంలోకి వెళ్ళినటువంటి వాడిని క్రైస్తవాన్ని మార్చాలనుకోవడం కూడా అంతే.
ఉమ్. మ- మత్తు ఎక్కేసి ఉంటుంది.
సో కాబట్టి మనం వాళ్ళకి ఆ రోగం అంటుకోకముందే మనం prevention is better than cure.
అది జాగ్రత్త పడాలి. ఉమ్, sure, అంతేగా.
Covid వచ్చినా పర్లేదు సార్, డేవిడ్ రాకూడదు సార్.
<laughs> మీరు ప్రాసతో చంపుతున్నారు జనాల్ని.
ప్రాస నాది కేవలం ప్రాస కాదు, అది నా గోస,
సూపర్. అదే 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 అదే.
అది నా గోస.
కానీ బాగా దిగుతుంది.
<laughs> సార్ సార్ చాలా సంతోషం సార్.
<laughs>
ఎవరి దానికి ఇచ్చేయాలి సార్, అల్లుళ్ళు లావైపోయాం ఎందుకు సార్.
మీలాంటి వాళ్ళు ఉండాలి సార్, ఒక ఊరికి ఒకడు ఉండాలి సార్ కనీసం.
Sir sir
మీరు అన్ని ఊళ్ళు తిరుగుతున్నారు కానీ అది ఎట్లా కొట్లా చేయాలి. ఇప్పుడు ఉంటుంది, అది చేయగలిగిన శక్తి కొంతమందికి ఉంటుంది. మనం చే- మన స్థాయిలో మనం చేయొచ్చు.
నేను అందరికీ ఏం చెప్తా అంటే ఎవరి స్థాయిలో వాళ్ళు ప్రయత్నం చేయండి.
ఆ అందరూ రాధా మనోహర్ దాస్ లాగా చేయలేరు. అయ్యా నీ
<laughs>
ఎవరి స్థాయిలో వాళ్ళు చేయొచ్చు.
స్థాయిలో నువ్వు చెయ్యి, ఏముంది.
నేను నేను నేనేం చెప్తా అంటే మీరు నాలా అరవక్కర్లే, కరవక్కర్లేదు, ఏ ఊరు వెళ్ళక్కర్లేదు, మీ ఇంటిని మీ ఇంటిని ఒక్కదాన్ని కాపాడుకుంటే చాలు.
ఉం. ఉం. లేదు సార్, వీళ్ళు ఓట్లేయరండి దరిద్రులు.
అదొకటి అదొకటి. అసలు మీరు ఆ <clears throat> cinema పేరు ఆపరేషన్ దుర్యోధన సినిమా ఉంది సార్.
ఉం, ఉం,
ఆ సినిమాలో అతను హీరో శ్రీకాంత్ ఎమ్మెల్యే అయ్యాక ఒక ఆఫీసరు ఇంటి ముందు కారు ఆపి, సార్ బాత్రూమ్కి వెళ్ళాలి సార్ అంటాడు.
ఉం, ఉం.
అంటే అతను రండి సార్ రండి సార్, ఏయ్ బాత్రూమ్ శుభ్రం చెయ్యి అంటాడు భార్యని.
<laughs> ఉం,
అన్ని అంటే వీడు వాళ్ళ ఇంట్లో ఆ ఫ్రంట్లో వాళ్ళ ఇంట్లో ఫ్రంట్లో అక్కడ వచ్చి సార్.
ఉం, ఉం, ఉం,
సార్ ఏంటి సార్ మీరు ఏదో ఎమ్మెల్యే గారు పెద్ద మనిషి అని పిలిస్తే ఎక్కడ పోశారు అంటే, ఎరా నువ్వు రెండేళ్ల క్రితం రోడ్డు పక్కన మీ ఫ్రెండ్తో మాట్లాడితే ఏమన్నావురా అంటాడు.
ఉం, ఉం, ఉం,
వాడు ఏమంటాడో అది చూపిస్తాడు. ఏంటది?
ఉం.
ఈ రాజకీయ నాయకులు పనికి మాలినోళ్ళురా, అందుకే నేను పాతికేళ్ళ నుంచి ఓటే వేయట్లే అని చెప్తాడు.
దరిద్రుడు. ఉం,
అప్పుడు శ్రీకాంత్ అంటాడు, ఈసారి ఓటేయలేదనుకో మీ ఇంట్లో కాదు నీ నోట్లో పోతా
ఉం, ఉం. దరిద్రం వదిలిపోతుంది.
అది. కాబట్టి
ఏమి వీళ్ళు, వీళ్ళకి ఎంత బద్ధకం అంటే అసలు నా కడుపు రగిలిపోతుంది.
కాదు సార్, కాదు కాదు చెప్పండి.
ఇప్పుడు మా వాడికి ఈ సంవత్సరం వచ్చింది, ఇద్దరం నాది ఎక్కడో మియాపూర్లో ఉంది, మియాపూర్ తంజావూరులోనూ పోయేసి వస్తారు. అది వేసేది బీజేపీకి వేస్తాం.
అందులో డౌటే ఉంది.
సార్, ధర్మాన్ని కాపాడుకోవడానికి మన ప్రయత్నం చెయ్యాలి, చేసేవాళ్ళు సపోర్ట్ చేయాలి.
ఉమ్.
అన్ని మతాలు సమానం అనేవాడు కాదు సార్.
ఖచ్చితంగా చేయాలండి. ఇప్పుడు మనం చేసేది ఓటు నొక్కడానికి ఏం నొప్పి?
మేము ఎందుకు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్తాం? మీ మీరు మీరు ఒక లాయర్తో మాట్లాడి సుప్రీంకోర్టుకి పని ఎలాగా లేదు కాబట్టి, ఎందుకంటే మగోళ్ళు మగోళ్ళు ఎప్పుడు చేసుకోవచ్చు, ఆడోళ్ళు ఆడోళ్ళు ఎప్పుడు చేసుకోవచ్చు, పెళ్ళం ఎవరితో తిరిగినా పర్లేదు దాని స్వేచ్ఛ, ఇలాంటి తీర్పులు అవి ఇస్తుంటారు కదా ఖాళీగుండి.
ఆ. <laughs> అవును. ఉమ్, అసలు వాళ్ళు దరిద్రులాగా ఉన్నారు.
ఓటు వెయ్యకపోతే వాడి కరెంటు కట్ అవుద్ది అని ఎందుకు తీర్పులు ఇవ్వదో?
ఇది పెట్టాలండి, ఇది బాగుంది.
కాదు, పెట్టడం కాదు, కరెంటు కట్టో
ఓటు వేయక ఓటు వేయకపోతే వాడిని అది
కదైనా ఓటు ఎందుకు వేయవు నువ్వు?
వేయాలి. వాడు వాడు కంపల్సరీ మీరు చెప్పిన
ప్రజాస్వామ్యం బతకాలంటే ఓటు వెయ్యాలి. ఓటు వేయనోడికి కరెంటు వేటు, ఆడు దేశానికి చేటు,
అది కరెక్ట్ కరెక్ట్
ఆడు లపోటు.
నూటికి నూరు శాతం. వాడు వృద్ధుడా, కథగాడా, రోగిష్టుడా?
మీ మీ మీరు మీరు if you don't mind I will send one lawyer number, can you work for it?
A A- A lawyer number పంపిస్తే ఏం చేయాలి?
ఈ ఈ సుప్రీంకోర్టు దాన్ని సుమోటోగా తీసుకుని ఓటు వేయకపోతే వేటు వేసేలాగా ఒక తీర్పు ఇవ్వగలదా లేదా?
ఉమ్, ఉమ్,
ఓటు వేయకపోతే కారణాలు చెప్పకూడదు.
ఉమ్, వీళ్ళు వీళ్ళు ఎవరు పట్టించుకోరు. ఉమ్. అచ్చా, సెలవిచ్చింది సెలవిచ్చింది దేనికి?
ఓటు వేయకపోతే
సెలవిచ్చింది దేనికి?
ఏహ మీరు ఏం సో మీ మీ స్టోరీ చెప్పొద్దు సార్.
ఆ,
ఇంకా పచ్చిగా మాట్లాడాలంటే ఇరవై ఆరు ప్రశ్నలు ఇచ్చాను నేను.
ఆ, ఆ.
ఇరవై ఆరు ప్రశ్నలు ఇచ్చి నన్ను మతం మార్చండి అన్నాను సార్.
అవును, విన్నా విన్నా చూసా అది.
చాలాసార్లు పోళ్ళని స్టూడియోలో కూడా చెప్పాను, నిన్నగా మొన్న కూడా.
అవును, సిగ్నేచర్ ఆన్ చేశారు కదా.
కోటి రూపాయలు ఇస్తాను రా, నైంటీ ల్యాక్స్ ఇస్తాను రా, ఎన్ని ఈ ఆఫర్లు ఇచ్చాను.
ఉమ్.
అయినా ఈ ఆఫర్గా రావట్లేదు అనుకోండి. విషయం ఏంటంటే
<laughs> ఉమ్,
ఇప్పుడు మనము వాడికి సెలవిచ్చి ఓటు వేయమన్నది ఎందుకు? ప్రజాస్వామ్యం బతికించడానికి.
ఉమ్, వాడు సెలవు తీసుకొని నిద్రపోతున్నాడు.
ఓటు వేయడం అనేది ఇప్పుడు సుప్రీంకోర్టు వందే మాతరం విషయంలో ఎవడో కేసేస్తే ఎంత ఫిఫ్టీ టూ సెకండ్స్ నిలబడ్డానికి జీన్ ఎప్పొచ్చి ఓటు
ఉమ్, ఉమ్, అవును.
ఎవడో కేసేస్తే వీళ్ళకి ఏం పని లేదు కాబట్టి వెంటనే తీర్పిచ్చారు.
ఉమ్, ఉమ్,
ఏమని? ఐచ్ఛికం అని.
ఉమ్, ఇది ఎంత ఇచ్చకమే.
కాదండి, వందే మాతరం ఐచ్ఛికం అన్నావంటే నువ్వు ఎవడో పుట్టేవరా నాకు అర్థం కాదు.
అవును.
అమ్మని చూసుకోవడం ఐచ్ఛికమా?
ఉమ్, ఉమ్, అది
అమ్మకి జైకారం చెప్పడం ఐచ్ఛికమా?
ఉమ్.
కంపల్సరీయా?
ఒకసారి లేవాలేను రోగం లేవలేనుడిగా సినిమా కట్టొచ్చాం.
నువ్వు వందల వేలు ఖర్చు పెట్టి మ్యాండేటరీ కదా ఇది.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
కాబట్టి మీరు ఒక లాయర్ నెంబర్ పంపిస్తాను.
ఉమ్,
ఓటు వేయకపోతే వేటు, కరెంటు కట్ అయిపోద్ది.
ఉమ్, ఉమ్,
ఓటు వేసినట్టు అక్కడ తెలియతేనే అది కరెంటు ఉంటుంది.
ఉమ్,
కరెంటు ఉన్న ప్రతి ఓడు ఓటేయాలి.
ఉమ్.
ఓటు వేయలేకపోతే గవర్నమెంట్ ఇంటికి వచ్చి అంబులెన్స్లో తీసుకెళ్ళి ఓటేస్తుంది.
<laughs> ఉమ్, కరెక్ట్.
మీకు అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది.
ఓటు ఐచ్ఛికం కాదు, వందే మాతరం ఐచ్ఛికం కాదు.
అవునవును. అది వాడు వాడు వాడి వాడి ఏమంటారు దాన్ని బాధ్యత.
సార్ నువ్వు తిన్నాక చేయి కడుక్కోవాలి, టాయిలెట్కి వెళ్ళాక వెనకాల కడుక్కోవాలి.
ఉమ్,
చెప్పాలా?
ఉమ్, అది చెప్తారు.
చెప్పాలా ఎట్లా నీకు?
అవును,
రాస్కల్, చదువుకున్న ఎదవలు అయ్యుండి కూడా.
కరెక్ట్.
అందుకని మీరు మీరు please if you do if you can do favour to me please do it sir, please.
అవును అవును, నువ్వేం చదువు అడక్కదిన చదువు. um,
ఇది నా కోరిక సార్, ప్లీజ్ సార్.
యా, తప్పకుండా తప్పకుండా చేద్దాం.
నేను నెంబర్ పంపుతాను సార్. Hare Krishna.